Jagan కోట బద్దలైపోయింది, పులివెందుల్లో ఇక Jagan తిరగలేరు. పులివెందుల్లో ఎన్నాళ్లుగా కట్టుకున్న ఒక అతిపెద్ద రాజకీయ కోట, దాన్ని ఎవరూ బద్దలు కొట్టలేరు అనుకుంటే మొత్తానికి ముప్పై ఏళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ Jagan నిర్మించుకున్న కోటను బద్దలు కొట్టేసింది. ఇది జరుగుతున్న ప్రచారం. జడ్పీటీసీ ఉప ఎన్నిక గెలిచినంత మాత్రాన, అది కూడా ఏ రకంగా గెలిచారో ప్రపంచం అంతా చూసింది, ప్రపంచం అంతా తెలుసు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలుసు ఆ గెలుపు ఎలాంటిది అనేది. ఓకే, వాళ్ళ ప్రభుత్వం ఉంది, అధికారంలో ఉన్నారు, అధికారులు వాళ్ళు వాళ్ళ వాళ్ళు, పోలీసులు వాళ్ళ వాళ్ళు. అలాంటప్పుడు గెలుపు అనేది గెలవగలుగుతారు. గెలవకపోతే అధికారంలో ఉండి కూడా ఓడిపోయారా బాబు అనుకుంటారు. ఇంతకుముందు కుప్పంలో జగన్మోహన్ రెడ్డి గెలిచింది అలాగే కదా. అంటే ఈ స్థాయిలో ఎంతగా అరాచకాలు చేయకపోయినా ఆయన కూడా ఏదో ఎఫర్ట్ పెట్టాడు, వీళ్ళు కూడా ఎఫర్ట్ పెట్టారు. కాకపోతే వీళ్ళు కాస్తంత బలమైన ఎఫర్ట్ పెట్టారు. ఎలాగైనా కుప్పం కుప్పంలో ఓడిపోయాం కాబట్టి అలాగే ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, ఇక్కడ గెలవాలి అనేది గెలుచుకున్నారు. ఆ మాత్రం దానికి Jagan కోటలు బద్దలైపోయినట్ట, ఆ మాత్రం దానికే Jagan కట్టుకున్న ప్రజాస్వామ్యం మొత్తం అక్కడ కూలిపోయినట్ట, Jagan సామ్రాజ్యం కూలిపోయిందట, Jagan కోటలు బద్దలు కొట్టేశారట. ఎవరు బద్దలు కొట్టేశారు? ఎక్కడ కోటలు కూలిపోయినాయి? నిజమైన ఎన్నికలు, నిజాయితీగా ఎన్నికలు, నైతికతతో కూడిన ఎన్నికలు జరుగుంటే ఈ మాటలన్నీ మాట్లాడాలి. క్లియర్గా తెలుస్తోంది అక్కడ పక్క నియోజకవర్గాల నుంచి తీసుకొచ్చి ఓట్లు వేయించారని క్లియర్గా జరుగుతోంది, అక్కడ రిగ్గింగ్ జరుగుతోందని తెలుసు, అక్కడ అర్థమవుతుంది అందరికీ కూడా. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయో లేదో తెలుగుదేశం పార్టీ నాయకుల అంతరంగానికి కూడా తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి కూడా తెలుసు. కాకపోతే దానికే ఓకే విజయం సాధించారు, ఇంకంతవరకు ఉండాలి. కోటలు బద్దలు కొట్టేశాం, సామ్రాజ్యాన్ని కూల్చేశాం. అక్కడ ఏం ఇప్పుడు కుప్పంలో గెలిచినంత మాత్రాన అప్పట్లో Chandrababu నాయుడు గారి కోటలు ఏమైనా కూలిపోయినాయా? Chandrababu నాయుడు గారి సామ్రాజ్యం ఏమన్నా కుప్ప కూలిపోయిందా? అలాగే ఇక్కడ కూడా ఏమీ ఉండదు. Jagan కోట కోటలాగే ఉంటుంది, Jagan సామ్రాజ్యం Jagan సామ్రాజ్యమే ఉంటుంది. అక్కడ ముందు ముందు ఎన్నికలు ఉంటాయి, ఇంకా రేపొద్దున సార్వత్రిక ఎన్నికలు ఉంటాయి. అప్పుడు గనక నిజంగా పులివెందుల్లో Jagan కూడా ఓడిపోతే అప్పుడు సామ్రాజ్యం కుప్పకూలిపోయిందని అనొచ్చు, అప్పుడు Jagan కోటలు బద్దలైనవి అనొచ్చు. ఒక జడ్పీటీసీ ఉప ఎన్నికే ఇంత చెప్తా ఉంటే ఇంకా రేపొద్దున్న ఇంకెలా ఉంటుందో. ఏది ఏమైనా Jagan కోట అయితే ఎప్పుడు పదిలంగానే ఉంటుంది. కుప్పంలో Chandrababu నాయుడు గారి కోట పదిలంగానే ఉంటుంది, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కోట పదిలంగానే ఉంటుంది, మంగళగిరిలో Lokesh గారి కోట పదిలంగానే ఉంటాయి. ఈ మూడిటికి ఎలాంటి బ్రేకప్లు ఉండవు. ఆ పరిస్థితి రాదు కూడా భవిష్యత్తులో. వచ్చింది అంటే ఇంకా పార్టీలు మూసుకోవడం బెటర్.